స్టార్ట్ చేసుకునేస్తే మీరు ఇరవై తొమ్మిది ఫ్లవర్స్ చేసుకునేకి పికప్ అవుతుంది.
ఇరవై తొమ్మిది సోమవారం
మరి అప్పటికప్పుడు స్టేజ్ వేసుకుంటే డేస్ పడుతుంది, కొంచెం టైం వేస్ట్ అవుతుంది. ఇదైతే టైం బాగా మీరు ఇంకా నిదానంగా బాగా పుష్టిగా చేసుకోవచ్చు. ఇరవై ఏడు
అన్నీ అన్నీ అదే చేయండి సార్, చాలా బాగుంటుంది సార్.
మీరు వారం రోజులు పని ముందు పెట్టుకున్నా పర్లేదు కానీ ఫైబర్కి పెట్టద్దు.
First second first second third.
నేను దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నా, ఎవరు ఆ పని చేయలేదు.
ఏడు సాయంకాలం వచ్చేస్తే మీ వాళ్ళని పంపించేస్తే మీరు ఇరవై తొమ్మిది చేసుకునే ఐడియా బాగుంటుంది. వాళ్ళంతా మీ వాళ్ళంతా కట్లు కట్టుకొని అవి ఏమైనా చేసుకొని మీరు.
తెల్లవారుజాము ముప్పైవ తేదీ అత్యంత వైభవంగా తిరుమల సమానంగా స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్సవము ఉత్తర ద్వార దర్శనము వైభవంగా జరపబడి సాయంత్రం ఐదు వరకు స్వామివారి దర్శనం కలుగజేస్తున్నాము. ఆ శ్రీవారి దర్శనం వైకుంఠ ద్వార దర్శనానికి యాభై మంది భక్తులు విదేశాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా ఇందు మూలముగా స్వామివారి సన్నిధి యందు అందరినీ ప్రార్థన చేస్తూ ఉన్నాము. శుభం భూయాత్.
వాసాయ ఖాద్రి శ్రీ లక్ష్మీ నరసింహాయ మంగళం. ఇక్కడ ఏడ ముప్పయో తారీఖు శ్రీవారి యొక్క ముక్కోటి ఏకాదశి అత్యంత వైభవపేతంగా స్వామివారికి విశేషమైన అలంకారం మా ఎమ్మెల్యే గారు కందికుంట ప్రసాద్ గారు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీవారి కృప, శ్రీవారి యొక్క అనుగ్రహం ప్రజలకు ప్రతి ఒక్క భక్తుడికి శ్రీవారి ఆనందదాయకంగా దర్శనం చేసుకోవాలని ఈ క్షేత్రంలో స్వామివారి దర్శన భాగ్యం ప్రతి ఒక్కరికి శ్రీవారి దర్శనం కావాలని వారి అనుగ్రహంతో లోపల నరసింహ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో ఈ కార్యక్రమాలంతా జయం చేకూరుతుంది. దానివల్ల ప్రథమం వెంకటాచలం, ద్వితీయం కాదరం. మొదల క్షేత్రం తిరుమల వెంకటేశ్వర స్వామి వారు కాకపోతే మత్స్య కూర్మ వరాహ నారసింహ, నారసింహావతారం ఇక్కడ వెలసిన క్షేత్రం. వెంకటాచలపతి కన్నా ఖాద్రి నరసింహుడు చాలా ప్రాచీనమైనటువంటి ఒక మూర్తి. అందువలన ఆయన వైకుంఠ వాసుడు. వైకుంఠం నుంచి నేరుగా భక్తులు దర్శనార్థంగా లోక కళ్యాణానికి అక్కడ వేంచేసినారు. వెంకటాచలపతి కన్నా ఖాద్రి క్షేత్రం చాలా గొప్ప పుణ్యక్షేత్రం. ప్రహ్లాద సమేతంగా ఇక్కడ స్వామివారి దర్శన భాగ్యం కలిగిస్తుంటారు. ఎంతోమంది శ్రీవారి దర్శన భాగ్యానికి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. కావున ఆ ముక్కోటి ఏకాదశి రోజు కదిరి నృసింహుణ్ణి, ప్రహ్లాద దర్శనం పాప విమోచనం, ఆ యొక్క నారసింహుణ్ణి, ప్రహ్లాదుల వారిని, అమ్మవారు అమృతవల్లి సమేతంగా ఉండేటువంటి యొక్క మూర్తులను దర్శించి వసంత వల్లభ స్వామి, శ్రీదేవి భూదేవి ముక్కోటి ఏకాదశి మహాద్వామనందు స్వామివారికి కృపా కటాక్షాలతో ప్రతి ఒక్కరికి స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా శ్రీవారి దర్శనార్థంగా స్వామివారి కృపకు ప్రతి ఒక్కరూ పాత్రలు కావాలని, లోక కళ్యాణం బాగా జరగాలని కదిరి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు, లోక కళ్యాణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. స్వస్తి.